రేపు బుధవారం మనకు అమావాస్య ముందు వస్తుందండి. చాలా శక్తివంతమైనదనమాట. అలానే కాకుండా ఈ బుధవారం రోజున ఎవరైతే యాలకులతో ఇలా చేస్తారో వాళ్లకు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకొస్తుందనమాట. యాలకుల గురించి మనందరికీ తెలిసిందే కదా, యాలకులు చాలా చాలా శక్తివంతమైనవన్నమాట. యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే యాలకులతో ఈ విధంగా పరిహారాలు చేసుకుంటే మనకు ధనం అండి రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. డబ్బు కొరత ఎవరికైతే ఉంటుందో, ధన ద్వారాలు ఎవరికైతే మూసుకుపోయి ఉంటాయో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ యాలకులు ధన ద్వారాలను తెరిపిస్తాయి. అలానే కాకుండా ధనాన్ని కూడా రప్పిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే యాలకులతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ముఖ్యంగా బుధవారం పూట ఏంటంటే కనుక యాలకుల పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. యాలకులతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక రేపు బుధవారం కదా, మనకేంటంటే చెప్పాలంటే బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజు. అందుకే ఇంకా చివరి మనకేంటంటే కార్తీక బుధవారం కదా, ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, గణపతిని పూజించండి. అలానే ఏంటంటే కనుక గణపతిని పూజించిన తర్వాత మీరు యాలకులని ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయనుకోండి వాటినే ఉపయోగించుకోండి. ఇందులో ఏంటంటే కనుక యాలకులకు సంబంధించి చిన్న చిన్న పరిహారాలండి, చాలా చిన్న చిన్న పరిహారాలు అనమాట. అవి చెప్పుకుందాం. ఇవి తప్పక మీకు ఫలిస్తాయి. అలానే కాకుండా మంచి రిజల్ట్ని కూడా ఇస్తాయి అనమాట. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. అలానే కాకుండా వీటికి అతీత శక్తి ఉంటుంది. వీటిలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే యాలకులని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక యాలకులు అతీత శక్తివంతమైనవిగా భావిస్తారు. చాలా వరకు కూడా మనం గమనించుకుంటే యాలకులను ఇరవై ఒక్క యాలకులను తీసుకొని అలా మనం ఏంటంటే కనుక రండి ఎక్కువగా ఆర్థిక కష్టాల్లో, నష్టాల్లో, డబ్బు కష్టాల్లో ఉంటాం కదా, అలాంటప్పుడు ఇరవై ఒక్క యాలకులు తీసుకొని పసుపు రంగు తా అంటే దారం ఉంటుంది కదా, అది తీసుకొని ఏంటంటే కనుక చక్కగా మనము సూదిని తీసుకుని ఆ యాలకులను ఏంటంటే కనుక ఇరవై ఒక్క యాలకుల మాల చేసి లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత దాన్ని తీసి మనం వ్యాపారం చేసే స్థలాల్లో కానీ లేదంటే కనుక మన ఇంటి బీరువాలో కానీ దాచుకుంటే ధనం అనేది నిరంతరం వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇది చాలామంది కూడా చేస్తారు. కాబట్టి మరి మీరు కూడా ఈ విధంగా ఏంటంటే కనుక చెయ్యండి, ఖచ్చితంగా ఏంటంటే మార్పుని చూస్తారు. అంటే యాలకుల పరిహారం అనేది చాలా చాలా పవిత్రమైనదండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక సుగంధ ద్రవ్యాల్లో లక్ష్మీదేవి ఇష్టపడే వస్తువుల్లో ఏంటంటే కనుక మొదటి స్థానం వీటికి ఇవ్వబడుతుందన్నమాట. అందుకే ఇవి చాలా పవిత్రతను కలుగుంటాయి. యాలకులు ఏంటంటే కనుక మనం పరిహార పరంగానే ఉపయోగించుకోము, పరిహార పరంగా కంటే కూడా మనం ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుందన్నమాట. డబ్బుని ఏదో ఒక రూపంలో మన దగ్గరకు ఆకర్షించేలాగా చెయ్యటానికి యాలకులు మనకు పనిచేస్తాయన్నమాట. ధన సమస్యతో మీరు ఎంత అంటే కొట్టుమిట్టాడుతున్నా సరేనండి, దాని నుంచి మిమ్మల్ని బయటపడేయటానికి, దాని నుంచి మిమ్మల్ని బయటికి తీసుకురావటానికి యాలకుల పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే యాలకులతో ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇవేంటంటే గనక గుర్తుపెట్టుకోండి, మనకు బుధవారం వీలుంటే బుధవారం కూడా మనం చెయ్యొచ్చు. లేదు మాకు బుధవారం కుదరట్లేదంటే గనక మిగతా వారాల్లో కూడా చెయ్యొచ్చు. తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. అందుకే యాలకులతో ఏంటంటే కనుక ఈ విధంగా చెయ్యండి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ఇరవై ఒక్క యాలకులను తీసుకుని లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత మీరు బీరువాలో పెడితే బీరువాలో పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ధనం అంటే రాబడి పెరుగుతుంది. బీరువాలో కొంతమంది ఈ రోజు డబ్బు పెడితే రేపు తీస్తారు, బంగారం తాకట్లోకి వెళుతుంది. కీలకమైన పత్రాలు ఏవైనా ఉంటే అవేంటంటే కనుక మనము ఇలా అంటే తాకట్లో పెట్టి డబ్బు తెచ్చుకోవటం అవసరం కోసం ఏంటంటే కనుక డబ్బుని ఉపయోగించుకోవటం జరుగుతుంది. ఆ తర్వాత వాటిని తెచ్చుకుందామన్నా మనం తెచ్చుకోలేం కదా. అలా కాకుండా ఏంటంటే కనుక ఇవి తాకట్లోకి వెళ్ళకూడదు, ధనం ఏదో ఒక రూపంలో మన చేతికి అందాలి. ఆ విధంగా ఏంటంటే కనుక యాలకులు పనిచేస్తాయని శాస్త్రాల్లో అయితే క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, మన పర్సుల్లో కూడా ఒక్కొక్కసారి ఏంటంటే కనుక చిల్లి గవ్వ కూడా ఉండదు. అసలు ఎందుకు పర్సుల్లో డబ్బు ఉండదో, మా పర్సు అంటే మాకు అనుకూలించట్లేదని కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా వాళ్ళకు ఫేవరెట్ కలర్ ఉంటాయి కదా, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ని చూస్ చేసుకొని వాళ్ళు పెట్టుకోవడం జరుగుతుంది. పర్సెస్ కొంతమంది కొత్తవి పెట్టుకుంటే మాకు లక్కు కలిసి రాదని చినిగినా కానీ పర్సుల్ని అలాగే ఉంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక పర్సు పెట్టుకున్న తర్వాత కూడా ఏంటంటే ఇది అసలు మాకు పనిచేయట్లేదు, ఈ పర్సు మాకు అసలు అంటే బాగాలేదు, ఇది పెట్టుకున్నప్పటి నుంచి ఇల్లు అంటే ఈ పర్సులో ఒక రూపాయి కూడా లేదు అని ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలా బాధపడేవారు పర్సులో డబ్బు ఉండాలన్నా, అలానే కాకుండా మీ దగ్గర కూడా చక్కగా డబ్బు ఉండాలన్నా, చేతిలో అంటే ఒక్కొక్కసారి చిల్లి గవ్వ కూడా ఉండదు. అలానే ఏంటంటే కనుక పర్సు ఖాళీగా ఉంటుంది. ఎవరైనా స్నేహితులు వచ్చి మనని ఏదన్నా అడిగినా కానీ మన దగ్గర ఏంటంటే కనుక పర్సులో ఏది ఉండక మనం ఏంటంటే చాలా వరకు కూడా నామోషిగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్ అనేది మీకు రాకూడదు. పర్సు నిండా డబ్బు కనిపిస్తూ ఉండాలి. అంటే ఒకవేళ ఇక్కడ ఇది కూడా మీరు అర్థం చేసుకోండి, పర్సు నిండా కాకపోయినా ఏంటంటే కనుక ఎంతో కొంత మన దగ్గర ఏంటంటే కనుక చేతిలో డబ్బు ఉండాలి అని మీరేంటంటే భావించుకుని ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు చెప్పి పరిహారం చెయ్యండి. ఇది చాలామంది చేస్తారండి, మీరనే కాదు, ఇది ఏంటంటే కనుక చాలామంది చేయటం జరుగుతుందన్నమాట. అందుకే మీరు కూడా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీరు ధన సమస్య నుంచి బయటపడతారు. అలానే కాకుండా ఆర్థికంగా బాగుంటుంది, డబ్బు చేతిలో నిలుస్తుంది. ఎంత డబ్బు అనేది మనం పక్కన పెడితే మన దగ్గర అయితే చేతిలో డబ్బు నిలుస్తుందన్నమాట. అందుకే ఈ పరిహారానికి రెండే రెండు యాలకులు తీసుకోండి. ఈ రెండు యాలకులు కూడా ఏంటంటే కనుక తీసుకుంటాం కదా, పుచ్చు ఉండకూడదండి. అలానే కాకుండా ఏంటంటే చిన్న చిన్న చీలికలు ఉంటాయి, వాటి మీద ఏంటంటే పుచ్చులు ఉంటాయి కదా, కొంచెం మరకల్లా ఉంటాయి కదా. ఎప్పుడు కూడా పరిహారం చేసేటప్పుడు ఏదైనా వస్తువు తీసుకున్నా ఏవైనా తీసుకుంటే మనం వాటి మీద ఏంటంటే ఎలాంటి ఘాట్లు గీతలు ఇలాంటివి లేకుండా చూసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే అవి ఎక్కువగా మనకు పనిచేస్తాయి అన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఇలా రెండు యాలకులు తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందే పెట్టండి. ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ తల్లి పటం ముందు పెట్టి మనం ఏంటంటే కనుక చక్కగా పూజించుకున్న తర్వాత వాటిని ఏంటంటేనండి, పూజించుకోవడం అంటే పెద్దగా ఏమీ లేదు ప్రాసెస్. అమ్మవారి పటం ముందు పెట్టి, తల్లి నీ మీద భారం వేసేసి యాలకులు మేము పర్సులో పెట్టుకుంటున్నాం, ఎలాగైనా చూడమ్మా మాకు డబ్బు వచ్చేలాగా చెయ్యి, మేము ధనం కోసం ఇవి మా దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది, మాకు డబ్బు అనేది రావట్లేదు తల్లి, సంపాదన ఆగిపోతుంది, రూపాయి కూడా ఉండదమ్మా, మా పరిస్థితి ఇలా దీన పరిస్థితి ఉంది తల్లి, ఈ దీన పరిస్థితి నుంచి మాకు అంటే మంచి స్థితికి వచ్చేలాగా చేయి, మా దగ్గర డబ్బు ఉండేలాగా చూడనేసి ఇలా సంకల్పం చెప్పుకోండి మీకు తోచినట్టు. చెప్పేసి ఏంటంటే యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టాలి. వెంటనే ఇలా పెట్టి అలా తీయకూడదు, కాసేపు ఉంచాలి. అలా ఉంచితే ఏంటంటే కనుక ఆ తల్లి చల్లని చూపు ఆ యాలకుల మీద ఉంటుంది. అలానే కాకుండా ఆ యాలకులు శక్తివంతంగా మారుతాయి. అలా మారిన కాసేపు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, పది పదిహేను నిమిషాలు ఉంచండి. ఉంచిన తర్వాత ఏంటంటే కనుక తీసేసుకొని ఈజీగా మీ పర్సులో సీక్రెట్గా మనకు చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా ఉంటాయి కదా, అందులో పెట్టేసి వదిలేయండి. ఎవరికి చెప్పకండి, తీయకండి, చూడకండి, పెట్టుకోండి, సరిపోతుంది. ఇవేంటంటే ఎక్కువ రోజులైతే పనిచేయవండి. అప్పటికప్పుడు తీస్తా అంటే అప్పటికప్పుడు అంటే కనుక ఒక నెల నలభై ఒక్క రోజులు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే రెండు నెలలు కూడా పనిచేస్తాయి. రెండు నెలల పరహ అంటే పదహారు రోజులు కూడా పనిచేస్తాయి అనమాట. ఇలా ఏంటంటే కనుక పెట్టడం, ఇంకా తర్వాత ఆ పాతవి మళ్ళీ తీసుకుంటాం కదా, అవి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి. అంటే కొంచెం జనావాస తక్కువగా ఉంటారు, వేప చెట్లు ఇలాంటివి ఉంటాయి కదా, రావి చెట్ల దగ్గర ఇలా పడేయండి. ఇలా ఏంటంటే తులసి మొక్క మొదట్లో వేయకండి, మిగతా చెట్ల దగ్గర ఎక్కడైనా సరే తొక్కకుండా వేసేయండి. అలా వేయటం కుదరకపోతే మట్టిని తీసి అందులో పాతి పెట్టండి, ఎందుకంటే దైవం ముందు పెడతాం కదండి, కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు అంతే. ఇంకా తర్వాత మళ్ళీ రెండు యాలకులు తీసుకోండి, శుచిగా స్నానం చేయండి. ఆ తర్వాత మళ్ళీ ఇలాగే చేసేసుకోండి. చూడండి, ఇది పెట్టిన తర్వాత డబ్బు వస్తుందా రాదా అనేది మీకు తెలిసిపోతుంది. ఇందులో మనం చెప్పాల్సింది ఏమీ లేదు, ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, తల్లి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీ దగ్గర రూపాయి లేని దగ్గర ఏంటంటే కనుక వంద రూపాయలు కనిపించటం, వంద రూపాయలు ఉండే చోట ఒక రెండు వందలు కనిపించటం, ఇలాంటివి ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పనిచేసే పరిహారం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీనివల్ల ఏంటంటే కనుక చాలామంది కూడా అండి లాభ పొందారని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఈ విధంగా చేసేసుకొని చక్కగా ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహానికి ఏంటంటే కనుక పాత్రలు కండి. ఈ చిన్న చిన్న పరిహారాలే పెద్దగా ఫలితాలను తెచ్చిపెడతాయి, మన జీవితాలను మార్చేసి మనకు ఇబ్బందిని తొలగిస్తాయన్నమాట. మనం ఏంటంటే యాలకులే కదా, వాటి వల్ల ఏం జరుగుతాయి, వాటి వల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనుకుంటాం. కానీ యాలకుల్లో దాగుండే శక్తి అంతా ఇంత కాదండి. వాస్తవానికి చెప్పాలంటే కనుక లక్ష్మీదేవి రూపంగా యాలకులను భావిస్తారనమాట. ఇంత చెప్పడం ఎందుకు జరుగుతుందంటే అవి చాలా శక్తివంతమైనవండి. కాబట్టి మీరు ఏ పరిహారం చేసినా మీకు బాగానే కలిసి వస్తుందని చెప్పొచ్చు. అందుకే ప్రయత్నం చేసేసుకుంటే సరిపోతుంది. ఇక తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే యాలకులండి, ఇక్కడ గమనించుకుంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. ఎప్పుడైనా మన జీవితంలో అండి ఏదైనా పని అనుకుంటే జరగట్లేదు, ఆ పని ఎలాగైనా సరే జరగాలండి, ఆ పని జరగనే జరగదు, ఏదైనా అనుకుంటే అది జరగదండి, మా తా మా దరిద్రం ఏందో కానీ మాకు అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు బుధవారం పూట ఈ పనిని ఒక్కసారి చేసి చూడండి. రెండే యాలకులు ఎక్కువగా అవసరం లేదనమాట. ఇవన్నీ ఒకటే రోజు చేసుకోవచ్చు అంటే ఒకటే రోజు చెయ్యొచ్చు. కాకపోతే ఏంటంటే కనుక విడివిడిగా చేసేసుకోండి. ఒక రెండు యాలకులు తీసేసుకొని ఇవన్నీ కూడా చేయకూడదు, దేనికి దానికి రెండు రెండు యాలకులు ఇలా మనం చెప్పే విధంగా తీసేసుకొని చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఏదైనా పని అనుకుంటే జరగట్లేదు అనుకోండి, అది పెండింగ్లో పడిపోతుంది, ఇబ్బందులు వస్తున్నాయి అనుకోండి, మీరేంటంటే కనుక రెండు యాలకులు తీసుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ పని జరగాలనుకుంటున్నారో ఆ పని గురించి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఆ యాలకులను తీసుకెళ్ళి మీరేంటంటే కనుక దగ్గరలో మనకు అంటే ఆలయాలు ఉంటాయి కదండి, ఆలయం ప్రాంగణంలో ఏంటంటే కనుక రెండు యాలకులు తొక్కే ప్రదేశంలో కాకుండా తొక్కని ప్రదేశంలో పెట్టేసి రండి. చూడండి, అక్కడ పెట్టేసి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో అండి మీ పని జరిగి తీరుతుంది. అది ఎంత పెద్ద పని కావచ్చు, అది అన్సక్సెస్ కావచ్చు, ఆ పని మీకు జరగక అదేంటంటే కనుక మీకు అసలు ఫలించలేదని మీరు బాధపడ్డా, అలానే కాకుండా ఆ పని జరగట్లేదనుకున్నా, మీరు ఇంకా ఎలా అనుకున్నా కానీ అనుకున్న పని అయితే తప్పనిసరిగా జరుగుతుందండి. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. కావాలంటే ఒకసారి మీరు ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఒకసారి చేసామండి, సగం పని జరిగిందండి అంటే మళ్ళీ ఇంకొక బుధవారం ఏంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా మన పని ఏదైనా సరే పెండింగ్లో పడిపోదు. పడిపోకుండా ఏంటంటే కనుక చక్కగా జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే యాలకులు చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా చక్కగా సిద్ధిస్తాయని భావిస్తూ ఉంటారు. కాబట్టి యాలకులతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారో తెలుసా అండి, ఈ మార్వాడీస్ కావచ్చు, కొంతమంది అంటే మన మునులు ఋషులు ఉంటారు కదా పూర్వీకులు, ఇలా వాళ్ళు ఏంటంటే కనుక మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది పరిహారము. కొంచెం పచ్చకర్పూరము, ఒక రెండే రెండు యాలకులు తీసుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి పూజిస్తారండి. అలా పూజిస్తే ఏంటంటే ఇవి ఇంకా పవిత్రంగా మారుతాయని భావిస్తారనమాట. అలా భావించిన తర్వాత వీటిని ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకొని పూజ అనంతరం ఏంటంటే వీటిని ఒక పాలిథిన్ కవర్లో కానీ లేదంటే కనుక ఇలా జిప్పులు అతికించే కవర్లు ఉంటాయి కదా అందులో వేయటం, లేదంటే వస్త్రంలో మూట చిన్న మూట కట్టడం. అలా కట్టిన తర్వాత వీటిని ఏంటంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకుంటారనమాట. అలా పెడితే ఏంటంటే కనుక ధనం వస్తుంది, ఏదో ఒక దిక్కు నుండి మనకు వ్యాపారం చక్కగా అభివృద్ధి అవుతుంది, అంటే ఆదాయ మార్గాలు తెలుస్తాయని, ఆదాయం అనేది చక్కగా మనకు మనకేంటంటే కనుక నిలుస్తుందని ఇలా భావించుకొని ఇది చేయటం జరుగుతుందని మనకైతే ఇది సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది చాలామంది కూడా చేస్తారు. మీరు కూడా ఒకవేళ మీకు ఏదైనా వ్యాపారంలో ఇబ్బందులు ఉన్నాయనుకునే వారైతే చేసేసుకోండి, సరిపోతుంది. ఇదేంటంటే ఈజీగా చేసుకోవచ్చు కదండి, అందరి దగ్గర పచ్చకర్పూరం ఉంటుంది, యాలకులు ఉంటాయి, తీసేసుకొని చేసుకోవటమే అంత. ఇంకంతకు మించి మనం పెద్దగా ఇందులో ఏంటంటే కనుక శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు కదా. కాబట్టి ఆచరించండి. ఇంకా ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసుకోండి. చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా పక్కన పెడితే మన దగ్గర యాలకులు ఉన్నాయా లేవా అని చూసుకోవాలి, చేసుకోవాలి. ఏది చేసినా కానీ ఫలితాలు ఉంటాయి. ఇవి మన సొంతంగా చెప్పుకునే పరిహారాలు అయితే కావు, అన్నీ మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి అనమాట. అంటే మన మునులు అంటే మునులు ఋషులు ఉంటారు కదా, పెద్దవాళ్ళు పూర్వీకులు, వాళ్ళు ఏంటంటే కనుక వాళ్ళ అనుభవాలతో ఈ శాస్త్రాల్లో చెప్పటం జరిగిందనమాట. అందుకే మనం కూడా ఏంటంటే కనుక చక్కగా మనకు ఫలిస్తుంది, ఫలితం వస్తుంది అన్నట్టుగా భావించుకుని చేసుకుంటేనే ఫలితాలు వస్తాయి. ఏదో పైన పైన చేద్దాంలే అనుకుంటా మనం చేసుకుంటాం కదా, ఈ ఫలితాలు రావండి. నిజంగానే మనసులో ఒకటి మైండ్లో ఒకటి పెట్టుకుని మనం ఎప్పుడైనా ఏదైనా పరిహారం చేస్తే వాటి వల్ల ఫలితం ఉండదనమాట. కానీ యాలకుల పరిహారం అయితే తొంభై తొమ్మిది శాతం ఫలిస్తాయండి. ఒక శాతం ఏమో మనం చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా అయితే మార్పుని చూస్తాము. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితాలను కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంత శక్తివంతమైనవండి యాలకులు. యాలకులే కదని మీరేంటంటే కనుక చిన్న చూపు చూడకండి, యాలకుల్లో అద్భుత శక్తి దాగుంటుంది. సుగంధ ద్రవ్యాల్లో మొదటిగా ఇష్టపడేది లక్ష్మీదేవి, యాలకులను, ఆ తర్వాత లవంగాలన్నమాట. అందుకే యాలకులకు చాలా పవర్ ఉంటుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేసుకున్నట్టు మనం ఎదుటి వాళ్లకు చెప్పకూడదు. కొన్ని పరిహారాలు ఏంటంటే కనుక చెప్పుకుంటే జరగవండి. అలా చెప్పుకొని మనం చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మనకి ఇబ్బంది తప్ప ఇంకా ఏం ఉండదన్నమాట. అందుకే చెప్పకండి, ఎవ్వరికి చెప్పకుండా మీలోనే మీరు దాచుకొని మీరు ఏంటంటే కనుక సీక్రెట్గా చేసుకోండి. మీ వీలుని బట్టి అండి. కొన్ని పరిహారాలు బుధవారమే చేసుకునే ఉంటాయి. కొన్ని పరిహారాలు ఏంటంటే మన వీలుని బట్టి, సమయం సందర్భాన్ని బట్టి కూడా చేసుకోవచ్చు. దానికి తిథివార నక్షత్రం అంటూ ఏముండదనమాట. ఎంత నియమంతో చేశాము, ఎంత నమ్మకంతో చేశామనేది ఇంపార్టెంట్. అంతేకాని ఇలా తిథి వార నక్షత్రం అంటూ ఏముండదు. వీలుంటే బుధవారం చేసుకోండి, కుదరకపోతే ఎల్లుండి మనకు అమావాస్య కూడా ఉంది కాబట్టి ఆ రోజు కూడా మీరు చేయొచ్చు. ఇంకా మీ ఇష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మీరు ఆచరించండి. కానీ యాలకులతో చేసుకోండి, ఫలితాలు తప్పక వస్తాయండి. యాలకులు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. అంతెందుకండి, రెండు యాలకులు తీసుకుని మన భర్త సంపాదన పెరగాలని రెండు యాలకులు చక్కగా చేతిలో పట్టుకుని స్నానం చేసిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత మీరు మీ పసుపు డబ్బాలు వేసుకోండి. చూడండి, ఆదాయ మార్గాలు మనకేంటంటే కనుక ఇలా తెచ్చుకుంటాయి. ఆదాయ మార్గాలు మనకు తెలుస్తాయి. అలానే భర్త సంపాదన మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే కనుక పెరగటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చండి. ఇంకా మీకు తిరగనేది అసలు ఉండనే ఉండదండి.